జరిగిపోయింది సినిమా ఇండస్ట్రీలో ఘోర ప్రమాదం ఇటీవల కాలంలో చాలా మంది సినీ సెలబ్రిటీలు ప్రాణాలు కోల్పోతున్నారు కొందరు అనారోగ్యం కారణంగా మరణిస్తుంటే మరికొందరు సడెన్గా గా ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతూ కుటుంబాన్ని అభిమానులని విషాదంలోకి నెట్టివేస్తున్నారు తాజాగా సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది టాలీవుడ్ నిర్మాత జోన్ కన్ను కన్నుమూశారు గత కొద్ది కాలంగా క్యాన్సర్ తో బాధపడుతున్న ఆయన లన్ ఏంజల్స్ లో మరి జూలై ఐదున మరణించారు ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు ఇక జోన్ మరణం పట్ల సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు ఇక జోన్ సినిమాల విషయానికి వస్తే బ్లాక్ బస్టర్ టైటానిక్ అవతార్ సినిమాలు తో కలిసి నిర్మించి సంచలనం సృష్టించారు అయితే మొత్తంగా జోన్ ఎనిమిదవ మూవీస్ నిర్మించగా మూడు చిత్రాలు ఆస్కర్ నామినేషన్కు ఎంపికయ్యాయి అంతేకాకుండా టైటానిక్ ఏకంగా పదకొండు అవార్డులు సాధించి టాలీవుడ్ చరిత్ర మరి తిరగరాయడంతో జోన్కు భారీ క్రేజ్ వచ్చింది అలాగే ఈ మూవీ ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్ల కలెక్షన్ రాబట్టడం ప్రపంచాన్నే అత్యధిక మరి వసూళ్లు సాధించిన సినిమాగా మరి నిలబడడం విశేషం ఆయన ప్రస్తుత అవతార్ ప్రాచెన్జీ చిత్రాలను నిర్మిస్తున్నట్లుగా తెలుస్తుంది అయితే జోన్ ఇలా గా మరణించడంతో టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకుంటున్నాయి ప్రస్తుతం ఈ విషయం తెలిసి స్టార్ హీరోలు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు ఒక్కొక్కటిగా మరి తన ఇంటికి చేరుకుంటూ మరి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు